అన్నా అన్నా ఒకరు పై సైడ్ రానా.
అన్నా కె పెంచలయ్య గారు వారి తరపున ఎవరైనా కూడా ఉంటే రావచ్చు ఇక్కడికి. ఈ యొక్క కార్యక్రమానికి 20,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. అన్నా అక్కడికి వెళ్ళి పగ్గాల చేత పట్టుకొని పైకెక్కండి బండ మీద చేత. కొత్తపల్లి రాజేంద్ర గారు గౌరవనీయులు ఈ జతలు పగ్గాల చేత పట్టి ఈ యొక్క జతలను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి తరపున కె పెంచలయ్య గారి తరపున వారి మేనల్లుడు కానీనా?
ఆయన కాడ ఫోటో ఉంటుంది అన్న పాపం పండక్కి పాపం సెల్లు ఇస్తాను కదా ఫస్ట్ ఆయన కాడ సెల్లు తీసుకొని దాకా ఆయన ఫోటో ఉంటుంది, ఫోటో తీయండి, ఫోటో తీసి స్వామికి.
కె పెంచలయ్య గారి తరపున వారి బంధువులు కొత్తపల్లి రామచంద్ర గారు. సార్ చెప్పండి కట్టాలి అందరు గట్టిగా. రైట్, thank you. కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి గౌరవనీయులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. రైట్,
లేదన్నా, డ్రాలో ఐదో జత అన్న ఇది.
కె పెంచలయ్య గారు వారి కుటుంబ సభ్యుల వారి తరపున వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళ మనవరాలు శార్విక గారు వారికి కూడా మరొక్కసారి చిరంజీవి వారికి కూడా ధన్యవాదాలు. రైట్, శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 5వ జత అయినటువంటి తలారి పెద్ద శరభయ్య గారు వనికెలదిన్నె గ్రామం శ్రీవెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న హాయ్ అన్న.
ఎంఆర్ ఎస్ఆర్ఎం ఏమనుకున్నా.
తదుపరి 6వ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లె చెన్నూరు మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కలారి పెద్ద శరవయ్య గారు వనికెల దిన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 59 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా తినలేదన్నా ఇంకా. అన్నా తినలేదన్నా ఇంకా, తినాలి.
ఆహా
అన్నా పందెం కంటిన్యూ జరుగుతుందన్నా. Ram bull race నా, Ram bull race.
కేక హా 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 హా. ఏమది?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో వరదాయిపల్లి పెదపుప్పూరు వారి జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏమన్నా ఈరోజు ఎట్టుంది, ఏం కదా వాతావరణం? 6000 పెట్టినావే. బాగా 6000 పెడితే సిటీలో.
ఏమో నువ్వే చూడాలా, నువ్వే చెప్పాలా.
ఎవ్వో కేక నీకేం పోయి నువ్వు మధ్యలో కట్టె తీసుకొని ఎత్తడా మరి? అది ఎవలేలా అన్నా ఇయ్యద్దన్నా అంటే ఏందది? ఏది ఏదన్నా కాంపిటీషన్ అన్నప్పుడు అల్లరి అవుతుంది. మీ కమిటీ వాళ్ళు అన్నాక కమిటీ వాళ్ళు చూసుకోండి పని, ఏమనుకోవద్దు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నిమిషం 58 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
తలారి పెద్ద శరవయ్య గారు వనికెల దిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది, మరి పోరాటం చేయాలా? శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి గ్రామం చెన్నూరు మండలం కడప జిల్లా వారి జత రావాలి పోటీకి. దాడి కట్టాలి. కేక ఏమది
అన్నా పకరానా.
కేక. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి రావాలి మీ జత.
ఏ ఉండు బా, మట్టి అయితేనే కాదు మేము బాగా పెట్టుకునేది. ఏ కుర్చీలు లేవా నీకు? కూర్చుందే కూర్చుందిలే, బ్యాగ్లో ఆడదేముంది మట్టి అంతా ఇదా?
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 2 నిమిషాల 11 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం మరి పోరాటం చెయ్యాలా?
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 5వ రౌండ్ లో 2 నిమిషాల 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎన్నో కాడ
ఐదో కాడ.
ఐదేనా? నేను కావాలా? ఆరు కావాలా? ఆరు అయిపోయలే.
వాటర్ లైన్ బండ టచ్ అయితే కలతలు అక్కడికే తేయడం జరుగుతుంది, జతను క్రాస్ చేయడం జరుగుతుందండి, గమనించుకోవాలి.
ఆ తదుపరి ఐదవ బహుమతి దాత అయినటువంటి ఒంటిమిట్ట మండలం చెరువు ఆయకట్టు వైస్ చైర్మన్ గారైనటువంటి కె యానదయ్య గారు దయచేసి ఐదవ జతను ప్రారంభించడానికి వారు ఎక్కడున్నా కూడా, ఆరవ జతను ప్రారంభించడానికి వారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాలి. తదుపరి జతలు ఏనా?
అందుకే వాళ్ళు.
అబ్బో. ఏనా క్రాసా? రైట్, ట్రాక్టర్ రావాలి. పూల రమణయ్య గారు కొంత పెడతాం. వారికి ఇంకా 6 నిమిషాలు.